శ్రీనివాసులు అందరు రాయడం అనిపిస్తారు నేను రెండు వేల పంతొమ్మిది సంవత్సరం నుంచి ఎల్టోన్ మేడం వాళ్ళ దగ్గర నమ్మకంగా పనిచేస్తా ఉన్నాను అయితే గత ఒకటి నాలుగు సంవత్సరం నుంచి నేను రోజు ఇంటికి వెళ్ళేటప్పుడు తాగే తర్వాత అంతా చేస్తా ఉన్నాను ఇవి నేను హేమంత్ అనే అతనికి చెప్తా ఉన్నాను ఇంటికి వెళ్ళినప్పుడు తాగుతా ఉన్నా అని చెప్పేసి అయిపోయిన తర్వాత నవంబర్ నెలలో టీడీపీ జనసేన సమన్వయ మీటింగ్ జరిగింది సమన్వయం మీటింగ్ జరిగినప్పుడు టీడీపీ పార్టీ అవర్స్కి వెళ్ళాను పార్టీ అవర్స్కి వెళ్ళిన తర్వాత జనసేన పార్టీలో ఉండే బేటా చంద్ర అనే అతను సు ఎమ్మెల్యే సుధిర్ రెడ్డి మనిషి సుజీత్ ఇద్దరు మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా ఉంటే నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళాను వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు చంద్ర వచ్చేసి సుజిత్కి నేను పరిచయం చేశాడు మీ ఎమ్మెల్యేకి మీ సీన్ ఉన్నాడు కదా ఆ విధంగా మా మేడం వాళ్ళకి ఇటు మాట రాయుడు నేను నాలుగైదు పక్కనే ఉంటాడు అని చెప్పేసి నన్ను నన్ను అప్పుడు పరిచయం చేసి మరి నా నెంబరు సుజిత్కి తీపిచ్చాడు సుజిత్కి తీపిచ్చిన తర్వాత దానికి పక్క రోజు నేను రేణుమండల నుంచి కళాశాలకి వెళ్తా ఉంటే ఆయన బషన్ నగర్ చంద్ర బషన్ నగర్ ఉన్నాడు బషంత్ నగర్ ఉంటే నా ఇంటివరకు వదిలి రాను అని నేను చెప్పాను చెప్తే సరే వదులుతా రాయుడు వదాం రా నేను నన్ను హేమంత్ చెప్పాడు నేను తాగుతామని చెప్పేసి ఆయన వాళ్ళు కూడా లేరు కదా తాజా అమ్మనేసి నన్ను కళాశ్రీ ఎస్ఎస్ కళ్యాణం అనుకు హైవేలో కాళాశ్రీ ఎస్ఎస్ కళ్యాణం అనుకున్న దగ్గరికి తీసుకుని వెళ్ళి మందు తాగిపించాడు మందు తాగిపించి తాగుతా ఉంటే సుజిత్ ఏమన్నా ఫోన్ చేశారా అని అడిగాడు లేదు నాకేం చేయలేదనా అని చెప్పి చెప్పాను చెప్తానే నాకు చేతి మంచి సారో అవంతా అడిగాడు నేను ఎన్ని రేట్ ఇస్తాను అవంతా చెప్పాను చెప్పిన తర్వాత సునీత్ ఫోన్ చేస్తాడు ఫోన్ చేసి మన మేడం వాళ్ళ గురించి విషయాలు అడుగుతాడు అని చెప్పు నేను డబ్బులు తీసాను వాడికాడ అని చెప్పి చెప్పాడు విషయాలు మనం ఎందుకు చెప్పాలి నా వాడికి సునీత్ అని చెప్తే ఏది లేదు ఆయన ఏం కాదు వాడు మా పక్కన వాడే నువ్వు చెప్తావు నేను నేను డబ్బులు తీసాను అని చెప్పి నాకు చెప్పాడు చెప్పిన తర్వాత మొదల పక్క రోజు నాకు ఫోన్ చేశాడు సునీత్ ఫోన్ చేసి చంద్ర ఏమన్నా చెప్పాడ అని అడిగాడు మాతో ఫోన్ చేస్తారు మా నాన్న వాళ్ళ నుంచి అడుగుతాడు విషయాలు చెప్తా ఉన్నాడు డబ్బులు ఇస్తాదు అని చెప్పి చెప్పాడు అని చెప్పాను ఎంత డబ్బులు ఇస్తామని చెప్పాడు అని అడిగాడు లేదు నాకు ఎంత ఇష్టమనేసి ఏం చెప్పలేదు విషయాలు అడుగుతా ఫోన్ చేస్తాడు విషయాలు అడుగుతాడు అది మాత్రం చెప్పు అని చెప్పి చెప్పి నేను డబ్బులు తీసాను అని చెప్పి చెప్పాను సరే నేనే ఇష్టండి అని చెప్పి దానికి మళ్ళీ రెండు రోజుల తర్వాత నేను మేడం వాళ్ళకి వెళ్ళి ఉంటే బేట చంద్రబాబు అతను ఫోన్ చేసి ఎస్ఎస్ కళ్యాణం అనుకుంటారు రఘునాభరాయుడు ఒక నిమిషం వస్తావా మాట్లాడాలా అని చెప్తే నేను బండి వేసుకుని ఎస్ఎస్ కళ్యాణ్ అనుకుని వెళ్ళాను బండి అక్కడికి వెళ్తే అక్కడ ఆల్రెడీ సుజిత్ జనరం మళ్ళీ తాగుతా ఉన్నారు తాగుతా ఉంటే నేను వెళ్తాను నాకు గ్లాస్లో ఆ రైడు అని చెప్పారు నాకు లేదా మేడం వాళ్ళు ఎంపిక అన్నారు నేను టైకి రాసిన తెలుసుకుంటే చెప్తా ఉన్నా మళ్ళీ ఇద్దరేనా అని చెప్తే ఒక గ్లాస్ తాగా ఒక గ్లాస్ ఇచ్చారు ఒక గ్లాస్ వచ్చిన తర్వాత నీకు చెప్పినాను కదా జ్ఞానం వాళ్ళ గురించి అడగా ఉంటాడు ఫోన్ విషయాలు అడతాడు రెండు ఇస్తాడు అని చెప్పేసి చెప్పాను కదా అని చెప్పి అడిగినాడు అవును నాకు చెప్పిన అన్నా నేను నేను చెప్పాను చెప్పిన తర్వాత ముప్పై లక్షలు ఇస్తాను అని పూర్తి విషయాలు చెప్తా ఉంది అని చెప్పి చెప్పాడు ముప్పై లక్షలు తిరుగలు ఎందుకు నీకు చెప్పే వాళ్ళని వేలే చేస్తామని చెప్పేసి నేను ఎగ్గైనా బయటెళ్ళి బాగా హ్యాపీగా ఉంటాను అని చెప్పేసి అప్పుడే నాకు రెండు లక్షలు తీసి ఇచ్చాడు చంద్ర ఆయన సుదీర్థిగా రెండు లక్షల డబ్బులు తీసుకుంటారు ఆ రెండు లక్షల డబ్బులు నేను తీసుకొని నేను ఇంకా డబ్బులకి వైపు పడి ఇంకా డబ్బుల కోసం డబ్బుపై పైన చేసి ఇంకా ఐదు లక్షలు ఇచ్చారంటే ఇంకా ముప్పై లక్షలు కూడా ఇస్తారు అని చెప్పేసి ఆ డబ్బులు కూడా తీసుకుందాం అని చెప్పేసి నేను ఆ రెండు లక్షల డబ్బులు తీసుకొని పాక్యాస్కి వెళ్ళిపోయి అక్కడ నా రూమ్లో నా లైఫ్లో నేను బాస్ పెట్టేసి మన ఇంటికి వెళ్ళినప్పుడు ఇంటికి ఇంటికాడ తెలిసి ఖర్చు పెట్టేస్తా ఉన్నాను ఖర్చు పెట్టేస్తా ఉంటే అప్పుడు నాకు సిరితో ఫోన్ చేయడం స్టార్ట్ చేశాడు ఫోన్ చేసి విషయాలు అడుగుతా ఉన్నాడు ఇక్కడ వెళ్తున్నారు ఏం చేస్తున్నారో అంతా అడుగుతా ఉన్నారు నేను మొత్తం దీన్ని తిని చెప్తా ఉన్నాను చెప్పేసి టికెట్ కోసం ఏమైనా ట్రై చేస్తున్నారా అంతా అడిగాడు అవును ఇప్పుడు నాతో పార్టీ వైస్కెళ్తున్నారు పార్టీ వైస్గా మాట్లాడుతున్నారు నాడేళ్ళు మనం మాట్లాడుతున్నారు వాళ్ళు మొత్తం నేను చెప్పేస్తాను చెప్పేసి ఇంకా ఎలక్షన్ అంతా అయిపోయింది సుధీర్ రెడ్డికి టికెట్ వచ్చేందుకు అన్న వచ్చేసి సుధీర్ రెడ్డిని తిట్టా మాతో సుధీరెడ్డి వీడియో ఒకటి మాట్లాడుతున్నారు మాట్లాడి ఇప్పుడే కాదు ఇంకో వచ్చే పదహైదు సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు మేమే కంటాము మమ్మల్ని ఎవరి నుంచి లేదు అని వీడియో ఒకటి మాట్లాడుతూ ఉంటే ఆయన అన్న వాళ్ళు చూసి సుధిరెడ్డిని తిట్టారు వీడియో ఇంకో ఆరు నెల ఆరు నెలల మీద చేసి టికెట్ తెచ్చుకొని ఓవర్ యాక్షన్ ఆరు నెలలు అంటా ఉంటే నేను అప్పుడు వాడికి వాయిస్ మెసేజ్ వాట్సాప్లో రికార్డ్ చేసి వాడికి సుజీత్తుకు పెట్టాను సుజీత్తుకు పెట్టిన తర్వాత చంద్ర వచ్చి నేను అడిగాడు రికార్డ్ అయితే పెట్టే ఉంటాయి అనేసి అవును నా సూచి అడిగాలి దానివల్ల రికార్డ్ ఆన్ చేసి నేను చెప్పి చెప్పాను చెప్పింది సరే అనేసి రాగా చెప్పిన తర్వాత మళ్ళీ ప్రచారం చేసేటప్పుడు రోజు ఫోన్ చేసి అడుగుతా ఉన్నా ఏమీ మాతో పాటు రావడం లేదు పిచ్చారీ నేను సపరేట్గా ఏమీ చేస్తున్నారు అంతా అడుగుతా ఉన్నారు లేదు ఆయన సూర్యుడికి ఫోన్ చేయడం లేదనేసి నాకు నడవని రావడం లేదు అనేసి నేను చెప్తా ఉన్నాను రెండు సార్లు కేటాచందేటా చిరంజీవిలో షాప్ ఎల్లుగా బైక్ పార్కింగ్ మీద కూడా నేను సుజీత్ రెండు సార్లు నేను సుజీత్ చంద్ర ముగ్గురం కలిసి రెండు రెండు సార్లు అక్కడ మాట్లాడుకుండా మాట్లాడుకుంటా ఉన్నాము ప్రచారలు రావడం లేదు ఏమి అని అడవుతా ఉంటే అవి మాట్లాడుతూ అంటే అవి మేము ముగ్గురు మాట్లాడుకునే విషయాలు కూడా పేటా చిరంజీవి షాప్ నుంచి హేమంత్ రాము ఒకసారి చూసాడు అలా హేమంత్ రాము మన తోట కూడా சாரசாரு மைத்த ஏடோட மாட்டோம் உண்டே மொழி பிரச்சாரம் மொழி நாமினேட் எலக்ஷன் அந்த அண்ணன் எலக்ஷன் அந்த அந்த தர்வா மனித டபுள் ஏது டுலுலேமீது நேஃனு போய் அப்போ கொஞ்சம் இப்போது வந்து நேர ஷாக்குனா முப்பை லட்சம் இசம்பாரு இசாம விஷயம் செப்பாங்க నాకు కొంచెం నిబంధన డబ్బులు అర్జెంట్ కావాలి చెప్తే పక్కన సరే నేను సీరియస్ గా మాట్లాడతాను మాట్లాడి చెప్తాను రేపడా అని చెప్పి చెప్పాడు సరే అనేసి నేను అప్పుడు ఇంటికి వెళ్ళి వేసి మళ్ళీ పక్కన ఉంది ఒక చిన్న షాప్ దగ్గరికి వెళ్ళాను షాప్ దగ్గరికి వెళ్ళి ఏమన్నా మాట్లాడినా ఉన్నా అంటే మాట్లాడినాను పలు వేరే అమ్మ నేర్వాన్ వేసి నేను బస్ స్టాండ్ పక్కన గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి అక్కడ గుంతలు కూడా ఎస్ఎస్ కళ్యాణ్ అంటాము ఎస్ఎస్ కళ్యాణ్ అనుకోం నుంచి ఎంజెం హాస్పిటల్ ఎంజెండ్ హాస్పిటల్ నుంచి రిలయన్స్ పెట్రోల్ కాబట్టి అట్లా శివనార పాలన అక్కడ డ్యామ్ దగ్గరికి తీసుకుని వెళ్ళాడు చంద్ర చంద్ర తీసుకుని వెళ్ళి అక్కడ ఆల్రెడీ సూచిత్తున్నారు బ్యాక్ పెట్టుకున్నాను బ్యాగ్ పెట్టుకుని ఉంటే ఏం కులంబాబాకి మాత్రం డబ్బులు ఇస్తామని చెప్పిన కదా మా వాడికి ఇం చెప్పేటప్పుడు వాడు నాకు ఇరవై లక్షలు వచ్చాడు ఇరవై లక్షలు వచ్చేటప్పుడు నేను చంద్ర అన్నాడు నన్ను నేను అన్నాడు తీసాను లక్షలు లక్షల మళ్ళా ఇరవై లక్షలు అయితే వచ్చారు అని చెప్పి చెప్తే లేదు దానికి ఆయన సుధీర్ రెడ్డితో ఏదో మాట్లాడతాడు అంట ఇంకో ఇంకో పని ఏదో వచ్చేదా ఆ పని చేసిన తర్వాత ఆయన వేసారు అంటే ముప్పై లక్షారు అని చెప్పి చెప్పి ఇప్పుడు అలా కోడి అయితే పెట్టుకో అని చెప్పేసి ఇమ్మని చెప్పాడు అని చెప్పి సుజిత్ చెప్పాడు సరే అనేసి నేను ఆ బ్యాగ్ తీసుకొని వెళ్తా ఉన్న టైంలో ఆయన చంద్ర వచ్చేసి వద్దురాడు ఈ డబ్బులు తీసుకొని పోవద్దు నువ్వు తీసుకొని ఎక్కడైనా పెట్టావు అంటే ఎవరైనా చూశారంటే మనం అందరం ఇష్టంగా పడతాము మన గురించి ఎవరైనా అయిపోతాయి నువ్వు ఎక్కడ ఈ డబ్బులు దగ్గర పెట్టుకోలేవు అడిగినప్పుడు చెప్పు అంటే నీకు అవసరం అవసరం పడినప్పుడు చెప్పు నేను ఇస్తా ఉంటాను మేము కూడా ఏదైనా వాడుతూ ఉంటే నా గారు పెట్టుకుంటాను అని చెప్పి చెప్పేసి దాని గురించి ఇలాంటి ఇంకో రెండు లక్షలు తీసి ఇచ్చాడు రెండు లక్షలు తీసి నేను వాళ్ళు ఏడెంట్ రూపంలోనే వాళ్ళ షాప్ దగ్గర తీసుకొచ్చి ఆయన షాప్లోకి వెళ్తాడు నేను ఆ రెండు లక్షలు తీసుకుని ఇంకా నేను మా ఊరికి బయలుదేరి వెళ్తానని బయట వెళ్ళిపోయి కొన్ని తర్వాత నేను పసుసీమ మార్చాను పశుసీమ మార్చి వాళ్ళకి సుజిత్కి ఆ నెంబర్ తెలియలే తెలియకుండా ఉండే వరకు బీజేపీ విజయ్ అనే అతనితో పాటు ఒకసారి మా ఊరికి వచ్చాడు మా ఊరికి వచ్చి సుజిత్ విజయ్ మా ఊరికి వచ్చి నాతో మాట్లాడినాడు సుజిత్ సుజిత్ వచ్చేసి నాతో ఏమీ పోవడం లేదంటే నా అతడికి ఆయన అడిగాడు అవును నేను రోజు ఇంటికొని నుంచి వస్తానని చెప్పినాను దానికి వద్దన్నది నేను సరైన సుఖమైన అని చెప్పాను లేదు కదా పోకపోతే అట్టే సిగ్నల్ అని కూడా చూసామని చెప్పి ఇంకో పని చెప్తాను అని కదా ఇంక పోతేనే ఆ పని చేయగలుగుతావు పోకపోతే అట్లా పోవాలంటే సినిమాకి అని చెప్పాడు చెప్పిన తర్వాత సరిగా వెళ్తాను అని చెప్పాను ఇప్పుడు నెంబర్ నాకు వెళ్ళి వాడు అడిగేలోపు నాకు కొత్త సినిమా తీసుకోవాలి ఆ కొత్త సినిమా తీసుకోండి ఆ కొత్త నెంబర్ పడించాను పడిచిన తర్వాత ముందు లాగా మన ఫోన్ చేసి ఎన్ని విషయాలు సరిగ్గా ఉన్నారు నేను చెప్తా ఉన్నాను వాట్సాప్లో ఉన్నట్టు ఉండి మీ మేడం మీ సార్ని చెప్పమని నేను ఎమ్మెల్యే అని చెప్పి చెప్పారు వాళ్ళు చెప్పిన తర్వాత నేను రెండు సార్లు కార్లో వెళ్ళేటప్పుడు ట్రై చేశాను చెప్పేస్తాను అనేసి కానీ అది ఒక నేను వెళ్ళి వెళ్ళి నేను వాళ్ళని కావాలనే చేస్తాను అవన్నీ వాళ్ళతో డ్రైవింగ్ మళ్ళీ అమ్మ జరుగుతా అని చెప్పేసి నేను అప్పుడు డ్రైవింగ్ తీంకల్ చెప్పి మళ్ళీ దాని తర్వాత డ్రైవింగ్ వేయకుండా వేరే కొన్ని పెట్టుకునేవాడు నేను సుజీతకి చెప్పాను చెప్పినప్పుడు చేస్తానండి అది చేసి నాకు కారు ఇవ్వడం లేదు డ్రైవర్ని మార్చేసినారు చెప్పి చెప్పాను చెప్పిన తర్వాత నేను సరేలే అని చెప్పి గమని గమన తర్వాత ఏడో ఆరో తారీఖు నాకు ఫోర్ నైట్ ఫోన్ చేసి ఒక్కొక్కళ్ళ ఫ్యాక్టరీ దగ్గర ఒక రూమ్లోకి రమణ చెప్పాడు నేను అప్పుడు ఇంటికి ఆఫీస్ దగ్గర ఆలస్యంలో పార్టీ హాస్పిటల్ మా ఊరు ఆర్చిగాడికి వెళ్ళి అక్కడ అక్కడ అతని కోసం వెయిట్ చేస్తా ఉన్నాను ఆ వెయిట్ చేస్తా ఉంటే సిటీకి వచ్చి తీసుకొని వెళ్ళాడు అది వచ్చేసి మన కోకోల ఫ్యాక్టరీ ఆపోజిట్ ఒక ఇంటి లాభం ఉండాలి ఆ ఇంటి గాడికి తీసుకొని వెళ్ళారు తీసుకుని వెళ్ళిన తర్వాత చంద్ర కూడా వచ్చారు అక్కడికి వచ్చి మామూలుగా మందు తాగుతా ఉన్నా నైట్లు తాగుతా ఉంటే సిటీ తోటి అని అడిగాడు మీ వాడికి ఇచ్చినప్పుడు ఎలా ఇచ్చేసినావు లేదా అని అడిగాడు లేదు నాకు ఉన్నది అడిగినప్పుడు ఇస్తాను అని చెప్పి చెప్పాడు మా తొందర నువ్వు అన్నదానం చేస్తావు అనేసి సుజిత్తు చంద్ర అడిగాడు లేదు ముందు అంటే చెప్పి అప్పుడు ఎప్పటి బాధ్యత అవుతామని చేసినప్పుడు ఇప్పుడు కుదరడం లేదు ఆ ఇచ్చిన ఇచ్చేటప్పుడు నుంచి చేస్తాము అని చెప్పి చెప్పాడు మేడం ఏం ప్లేస్తున్నారు అని అడిగాడు అడిగిన తర్వాత ప్రోగ్రామ్ నేను లేవు ప్రోగ్రామ్ మేము అనుకోవడం లేదు ఇంకా ఏం ప్లాన్ చేయలేదు అని చెప్పి చెప్పాడు సరే మీ వాళ్ళని అమ్మచ్చిన వాళ్ళు నేను అవ్వట్లేదు ఫోన్ తరిగినాను లేదు అతను తెలియని చేయలేదు అని చెప్పి చెప్పాడు చెప్పిన తర్వాత అతను చంద్రాన్ని అతనికి ఫోన్ వచ్చేవాడు పోయి తిరిగి ఫోన్ హాట్ అక్కడ అట్లా వెళ్తున్నాడు అలాగే నాకు మంది ఎక్కువ పోయి నేను పనులు వేసే ఫోన్లో శిక్షిత చేసి నాకు ఫోన్ వేసుకున్నాడు నా ఫోన్ తీసుకొని ఏదో నైట్ మొత్తం చూశాడు చూసిన తర్వాత మళ్ళీ నేను అప్పుడు పని వేసాను తర్వాత వేసి ఫోన్ తీసేలా కూడా ఛార్జింగ్ అయిపోయి వాళ్ళ అతనే కేబుల్ ఇచ్చాడు కేబుల్ ఇచ్చి ఛార్జింగ్ పెట్టుకుంటా ఉంది అర్థగంటే అక్కడ ఛార్జింగ్ పెట్టుకుని నేను తిరుపతికి వెళ్ళాను హాస్పిటల్ కాబట్టి తిరుపతి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఫోన్ చేశాడు సీఎంతో ఫోన్ చేశాక నా ఉండే మా అంతా తిరుపతికి వచ్చేసాను అని చెప్పి చెప్పాను చెప్పిన తర్వాత సరే అయిపోయిన తర్వాత నైట్ నైట్ రేస్ క్యూ అని చెప్పి చెప్పాడు అనేసి నేను అక్కడ అడిగిన తర్వాత నాతో పావునే అతను ఉంటే అతన్ని వాడికి మిట్కండ దగ్గర టిఫను అంత తీపిచ్చి వాళ్ళకి మందు తీసుకోమని చెప్పి రోజు చెప్పి ఆచకారం తీవేసి వాడిని పంపించేసి సుగితొచ్చి నన్ను ఆ రూమ్ కాడికి తీసుకొని పోయాను రూమ్ కడికి తీసుకొని పోయి బిర్యానీ మందు అంత తీసుకొని వచ్చి తాత అండి తింటా ఉండే టైంలో మధ్యాహ్నం టైంలో ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి ఆ రూమ్ జగ్ వచ్చాడు తొమ్మిది వేల వచ్చేసి ఏమన్నా ఉండేనా ఎంత ఒక పని చేస్తాం లేదు అని అడిగాడు అవును నేనే అని చెప్పాను అంతే సరే నీ చేస్తామంతా అడిగాడు నేను తొమ్మిది వేలు ఇస్తాను అవు అని చెప్పి చెప్పాను తొమ్మిది వేలు ఇంకా ఎవరైనా అక్కడ చేస్తారా నేను పంతొమ్మిది వేలు ఇస్తాను నా లేదు మా మేడం వారికి పర్వకొచ్చిన తర్వాత కారు ఇల్లు పనిస్తామని చెప్పారు దానికోసం నేను ఆడే ఉన్నాను ఇక్కడే ఉన్నాం అని చెప్పారు అని చెప్పి చెప్పాను సరే నేను అక్కడ మా కోరిలో ఉంటాను కానీ మీ అత్త మీ చెల్లెలు కోరుకులో ఉంటారంటాడు మీ మధ్య తెలియదు మీ చెల్లెలకి నేపథ్య ఇంట్లో ఉంటారంట కదా మీరు బొచ్చి ఫాలో కదా అని అడిగాడు అవును ఇక్కడ ఇవన్నీ అట్లా తెలుసు అని చెప్తే నేను ఎమ్మెల్యే నాకు అంతా తెలియకుండా ఉంటా అని చెప్పి చెప్పాడు చెప్పిన తర్వాత మా వాడు ఆల్రెడీ తిరుగుషన్ ఉంటే నన్ను ఇచ్చిన అడిగాడు నేను ఇచ్చాను అని చెప్పాను ఆ తర్వాత సరే నా కలిసి రాజు చెప్పినావు మేడం మీ సార్ ఏదైనా ప్రైవేట్గా ఉండే వీడియోలు లేకపోతే నేను పార్టీలు ఎవరితో పెద్ద వారితో మాట్లాడుతూ ఉండే వీడియోలు లేకపోతే ఏదైనా నన్ను చెప్తా ఉండే వీడియోలు లేకపోతే నేను ఏళ్ళ మీద వర్గర్గా ఉండే వీడియోలు నాకు ఇచ్చేసేవి ఆల్రెడీ మా వారు చెప్పినారు కదా మీకు ముప్పై లక్షలు డబ్బులు ఇస్తామని చెప్పేసి అని వాడు పక్కన డబ్బులు ఓపెన్ చేసి చూపించి మాత్రం అవి నాకు ఇచ్చేసినా ఉంటే ఈ రోజు మీకు ఇచ్చేసాను నేను బయట పంపించేస్తాను మీ పేరు అని నేను వెళ్ళి హ్యాపీగా పోతు అని చెప్పేసి చెప్పి డబ్బు వేసుకున్నా తీసుకుని వెళ్ళిపోతాడు తీసుకుని వెళ్ళిపోయిన తర్వాత అక్కడ కొంచెం ఉండి నేను తినేసి ఇంటికి వచ్చే ఇంటికి వచ్చేసిన తర్వాత మళ్ళీ నాకు పద్నాలుగో తేదీ సుజిత్ చత్రా అనే అది చంద్ర చత్రా అనేది మాతో ఎమ్మెల్యేకి రిలేషన్ ఇచ్చాను అని చెప్పి చెప్పి మనతో ఏం చెప్పారు అని అంతా అడిగాడు అడిగితే నేను మాతో పోయినాను వీడియోలు అడగతా అంటారు వీడియోలు మామూలుగా ఏడతాను నాకు అని చెప్తే లేదు నన్ను తీయరాడు నాకు నాకు తీసి ఇచ్చే ఇవ్వలేదు నేను నేను ఆల్రెడీ ముప్పై రెండు లక్షలు ఇస్తాను అని చెప్తున్నాడు నేనే తీయించాను కదా ఆ ముప్పై లక్షలు కూడా రాకపోయింది ముప్పై లక్షలు రాకపోయి ఇంకా ముప్పై లక్షలు వేసి ఆరు లక్షలు నేను తీస్తాను అని నాది బాధ్యత నేను నేను నన్ను నమ్ము మళ్ళీ వాళ్ళకి మనకి సంబంధం ఉండదు పని అయిపోతాడు అని చెప్పి చెప్పేసి ఆ రోజు వెళ్ళిపోయాడు ఆ రోజు నాకు కొట్టేసారి అని అయితే మూడు సార్లు ఫోన్ చేశాడు మూడు సార్లు ఫోన్ చేసేటప్పుడు నేను ఫోన్ చూసలేడు ఆటోమేటిక్గా రిప్లై కాల్ బ్యాక్ అనేసి పెట్టిన తర్వాత అతను నాకు మెసేజ్ పెట్టాడు నేను మాత్ర సుదీప్ ఎమ్మెల్యే ఇంటికి తీసుకుని ఉన్నాడు అంటేనే మాట్లాడినట్లయితే కదా ఆ వీడియోలను పోటీ తీసి చేరాడు అంటే సుదీప్తు చంద్రుడు ఆల్రెడీ ముందు మాట్లాడుతూ ఉన్నాడు వీడియోల గురించి ఏమైనా వాళ్ళు ఆల్రెడీ నేను ఎన్ని విషయాలు చెప్తాను అంత ఆల్రెడీ మాట్లాడుతూ ఉన్నాను అని నాకు మెసేజ్ పెట్టారు మాత్రం ఆ వీడియోలు తీసిచ్చి మనం మనం ఒక మనం కలిసి ఉండాలి ఎప్పుడు వాళ్ళని ఊళ్ళో నుంచి తిరగలి ఎవరూ చూసి ఎవరు అవుతుంది అనేసి నాకు మెసేజ్ పెట్టాడు అన్నా నాకు మెసేజ్ ఏం పెట్టొద్దు నా ఫోన్ ఎప్పుడు అక్కడ తీసుకుంటే తెలియదు ఏదైనా ఉంటే చందని ఎందుకు చందగా చెప్తాడు అని చెప్పి చెప్పాను చెప్పిన తర్వాత సరే అనేసి నమ్మే దాని తర్వాత ఇరవై మూడో తారీఖు వరకు నేను అప్పటివరకు నేను ఎట్టుగా లేదు ఇరవై మూడో తారీఖు సుజిత్ నాతో డైరెక్ట్గా మాట్లాడి ఏమి ఎమ్మెల్యే మాట్లాడిన తర్వాత ఏమి లేదా అనేసి బెదిరించాడు బెదిరించి మీ ఇంట్లో గురించి అంత మనం తెలుసు అని చెప్పిన తర్వాత ఏం అని ఉన్నావు మేము మా గురించి మీకు తెలియదు అప్పుడు మీ మేడం కాదు కోర్టు తెలిసిన తర్వాత మేము మా గురించి నేను కోరికగా తెలియదు మేము ఇంట్లో చెన్న కట్టేస్తాము ఏడాడు అన్నారు మొత్తం చెప్పాను కదా లేదంటే నువ్వు మీరు మాట్లాడుకుంటే అంతా నా అక్కడ ఫికార్లు ఉండవు నేను బయట పెట్టేస్తాను బయట పెట్టాను అంటే మీ మేడం వాళ్ళు నేను ఏం జీరో చేశాను అందరూ ఫిట్ నేను పోలీస్ స్టేషన్లో అయినా కూడా ఏం చెయ్యలేదు మేడం అంటారు ఏం చేయలేదు ఏం చెప్తే అదే చెప్తారు అండ్ చెప్పేసి నాకు మధ్య చెల్లి ఎప్పుడు సపోర్ట్ అడిగారు ఇప్పుడంతా బతలేంపడేది ఇరవై ఐదో తారీఖు నాకు ఫుల్ ఫండి అవ్వదు మళ్ళీ ఇస్తాను ఇరవై ఆరో తారీఖు అట్లా ఇస్తాను అని చెప్పి చెప్పాను చెప్పిన తర్వాత ఇరవై ఆరో తారీఖు ఇంట్లో ఎవరు లేదు మేడం ఒకటి సపోర్ట్ అవుతుంటే నేను కొంచెం కాలనీ చిన్నట్టు నా ఫోన్ బ్యాక్గ్రౌండ్ వీడియో కానీ అప్పుడో వీడియో ఆన్ చేసుకొని వీడియో ఎన్నికలు మధ్యలో వీడియో పెట్టే లోపల నా ఫోన్కి వాట్సాప్లో మెసేజ్ వచ్చింది మెసేజ్ వచ్చే లోపల అది సౌండ్ వచ్చి ఆయన తప్ప ఎన్నికలు తీసుకున్నాను అని చెప్పి తర్వాత అనే టైంలో వీడియో చేసి వీడియో చేస్తే ఫోన్లో డిలీట్ చేసాను నాకు పని ఏం చేసింది నేను సునీతకి ఫోన్ చేసాను అంతా వీడియో తీసా ఉండి నేను దొరుకుతున్నాను ఏం చేయాలి అని చెప్తే నువ్వేమో నువ్వేమో ఏమని చెప్పావు అడిగారు நேனே செப்போது நேம் அடையோது அது தேங்க நான் பயங்கா உண்டது அனுப்பி செட்டாங்க செட்டின தர்வா மாதிரி செவுண்டது நான் ஆளுநர் நல்லே செப்பா கண்டிப்பாக தெரிஞ்சு வாழ் நேரம் செஞ்ச சார் எங்க எம்எல்ஏ உண்ட் லேமுன்னு மா அமேஜ் செவுண்டது அனுப்பி நே சவுண்ட் தான் உண்டு வாழ்ஃபோன் கட்ட ஃபோன் கட்ட வேசின தரவாத்தேம் செய்யலோ தெரியப்பா நேட்டே சாஜினாக தான் மெசேஜ் பெட்டாங்க ఆయనకి మనతో వీడియో గ్రేమ్స్ చేసే తీస్తా ఉన్న ఏం చేయాలి నా ఆర్డర్ అయ్యి రిప్లై అయ్యలేదు దాని తర్వాత నేను చంద్ర ఎప్పుడు మెసేజ్ పెట్టాను ఆయనకి మనతో వీడియో తీస్తా ఉంది దొరుకుతానన్నా ఆయన అవునా ఎక్కడ ఇది నా నేను చెప్పప్పుడు డబ్బులు నేను తీసాను ల్యాప్టాప్కి తప్పించుకుని వచ్చేసేది అని చెప్పి చెప్పాడు చెప్పిన తర్వాత నేను ఆ కూడా మెసేజ్ పెట్టాడు ఆ ఎమ్మెల్యే కూడా మెసేజ్ పెట్టాను మాతో వీడియో తీస్తూ ఉండి దొరుకుతున్నాను సార్ అని చెప్పి లోపల ఎమ్మెల్యే కూడా ఏం పట్టించుకోలేదు రెస్పాండ్ అవ్వలేదు ఇక నాకు ఏం చేయాలో తెలియక రెండు రోజుల ఆలోకిచ్చేసి నేను తెలియకున్నా చేసినాను అని చెప్పడం అనేది అది గెబ్బులు కిక్ అని అయిపోయింది అని చెప్పాను దానికి లేదు ఒప్పుకోలేదు మేడం వాళ్ళు నమ్మలేదు నమ్మలేకుండా ఉండి ఏం చేయాలో తెలియక నేనే తీసినాను అని చెప్పాను లేదు నువ్వు ఇంతా చేయవు ఎన్ని రోజుల నుంచి మాకు కాకున్నా వేదాన్ని రోజులు మాకు తెలుసు నువ్వు చేసినా ఉంటే మేము నమ్మము అని చెప్పి చెప్పినాడు నేను ఎంపిక వస్తే బీకాయ ఇక్కడి నుంచి చెట్టుగా సరిపోయేసి మా చిన్న కాదు ఎదురు తీసుకుని పెట్టే వెళ్ళిపోదాం అనేసి నాలుగో తారీఖు తెల్లవారు వెళ్ళిపోదామని ట్రై చేశాను అని ఇల్లు మొత్తం బీగాలు వెళ్తున్నారు బీగాలు ఆ రోజు మధ్యాహ్నం ఇంకా పై నుంచి ఉడికేద్దామని నేనే ముగిపోయి నుంచి ఉడికేసాను వెళ్ళిపోదాం వెళ్ళిపోదామంటున్నాను కానీ

ముందుకు వీడియో ద్వారా వస్తున్నాను మనసు నిండా పుట్టెడు బాధతో మీ ముందుకొచ్చాను మేము చెయ్యని తప్పుకి మేము జైలుకు వెళ్లినందుకు కూడా నాకు బాధ లేదు కానీ మేము చంపాము అని మీడియా ఛానల్లో ప్రచారం చేయడం నాకు చాలా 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 బాధ వేసింది అతని చావులో మా ప్రమేయం లేదని గౌరవ కోర్ట్ భావించింది కాబట్టే నాకు పంతొమ్మిది రోజుల్లో బెయిల్ వచ్చింది సబ్సీక్వెంట్లీ ఒక నెలలో మా అందరికీ బెయిల్ వచ్చింది మేము ఫారెన్ లో లక్షల జీతాలు వదులుకొని రాజకీయాల్లోకి వచ్చింది ప్రజలకు సేవ చేయడానికి కానీ మనుషుల ప్రాణాలను తీయడానికైతే కాదు అలాంటి మనస్తత్వం మాది కాదు ఈ కేసులో మాకు ఎలాంటి సంబంధం లేదని గౌరవ కోర్టులో మేము నిరూపించుకొని క్లీన్ చీట్ తో తప్పకుండా ఈ కేసు నుండి బయటకు వస్తాం ఈ కేసు చెన్నై కోర్టులో విచారణ ఉన్నందున నేను ఈ కేసు గురించి ఇంతకు మించి మాట్లాడకూడదని మా లాయర్లు నన్ను సూచించారు మేము ఏ తప్పు చేయలేదు నిజ నిజాలు ఆ దేవదేవుడికి శివయ్యకి తెలుసు ధైర్యంగా పోరాడతాం నేను జనసేన పార్టీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారిని కలవడానికి ట్రై చేస్తున్నాను కాబట్టి ఇన్ని రోజులు మీడియా ముందుకు రాలేదు మేము ప్రస్తుతం చెన్నైలో ఉన్నాము త్వరలో నాపైన జరిగిన కుట్రకు సంబంధించిన వీడియోలతో ఆధారాలతో మీడియా ముందుకు వస్తానని తెలియజేస్తున్నాను న్యాయం ఎప్పటికైనా గెలుస్తుంది ఖచ్చితంగా న్యాయం వైపు ప్రతి ఒక్కరు నిలబడతారని భావిస్తున్నాను సత్యమేవ జయతే జై హింద్ కోట